నమస్తే, Seema News కు స్వాగతం. వార్తల్లోని వివరాల్లోకి వెళ్తే,
న్యాయవాదుల చట్టానికి సవరణల పేరుతో హక్కులను హరిస్తే చూస్తూ ఊరుకోమని AILU అఖిల భారత కార్యనిర్వాహక అధ్యక్షులు సుంకర రాజేంద్ర ప్రసాద్ అన్నారు. అఖిల భారత లాయర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ సమావేశం ఆదివారం కర్నూలు నగరంలోని చౌరస్తా వద్ద ఉన్న ఏపీఎస్ఈబీ ఇంజనీర్స్ హాల్లో నిర్వహించారు. AILU జిల్లా అధ్యక్షులు సింగరాజు లక్ష్మణ్ అధ్యక్షతన పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశాన్ని ఉద్దేశించి AILU జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులు సుంకర రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. ఈ సందర్భంగా జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులు సుంకర రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, రాష్ట్ర కమిటీ సమావేశం ద్వారా న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు న్యాయ విద్యార్థులు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై కూడా చర్చించామన్నారు. ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం న్యాయవాదుల చట్టానికి కొన్ని సవరణలు చేరుస్తూ చిత్తప్రతిని తయారు చేసి వాటిపై అభిప్రాయాలు చెప్పమని చెప్పిందన్నారు. ఆ సవరణలను పరిశీలిస్తే న్యాయ వ్యవస్థ స్వయం ప్రతిపత్తికి సంపూర్ణంగా ఆటంకం ఉన్నాయన్నారు. ప్రజాతంత్రయుతంగా జరిగే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో సైతం ముగ్గురు ప్రతినిధులను వారు నియమిస్తామని చెప్పడం కౌన్సిల్ను సైతం తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలనే ఆలోచనకు నిదర్శనమన్నారు. దేశవ్యాప్తంగా న్యాయవాదులు ఎదుర్కొనే సమస్యలపై సమీక్షించి ఉద్యమిస్తామన్నారు. సమావేశంలో కేంద్ర కార్యదర్శి వర్గ సభ్యులు నర్రా శ్రీనివాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాధవరావు, రాష్ట్ర అధ్యక్షులు కుమార్, వివిధ జిల్లాల నుండి వచ్చిన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కర్నూలులో జరిగింది. రాష్ట్రంలో న్యాయవాదులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, వాటిని ఏ విధంగా పరిష్కరించాలి అనేటువంటి విషయాలు కూడా దీంట్లో సమావేశం చర్చించడం జరిగింది. ప్రత్యేకించి గత వారం కేంద్ర ప్రభుత్వం న్యాయవాదుల చట్టానికి కొన్ని సవరణలు ప్రతిపాదిస్తూ ఒక బిల్లు చిత్తు ప్రతిని అందరికీ పంపటం, దాని మీద మీ అభిప్రాయాలు చెప్పమని కూడా అడగటం జరిగింది. ఆ న్యాయవాదుల చట్టానికి వీళ్ళు చేయబోయే మార్పులు కనుక మేము గమనించినట్లయితే అవి చాలా దుర్మార్గపూరితంగా ఉన్నాయని, న్యాయవాద వ్యవస్థకు ఉన్నటువంటి స్వయం ప్రతిపత్తిని, స్వతంత్ర ప్రతిపత్తిని కాలరాసే విధంగా ఉన్నాయి అనేటువంటి కూడా మేము గమనించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏంటంటే తన యొక్క పని విధానం ద్వారా ఇప్పటికే అనేక సంస్థలను నిర్వీర్యం చేయటం, వాళ్ళ యొక్క పెత్తనాన్ని పెంచుకునే దానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఆ దాన్నే న్యాయవాద వ్యవస్థ మీద కూడా రుద్దేదానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆల్ ఇండియా బార్ కౌన్సిల్ అనేటువంటిది వివిధ రాష్ట్రాల్లో బార్ కౌన్సిల్స్ ఎన్నుకున్నటువంటి ప్రతినిధులతో ఏర్పడేటువంటి ఒక సంస్థ. దానిలో మరి కేంద్ర ప్రభుత్వం నుండి ముగ్గురు ప్రతినిధులను వాళ్ళు మేము నామినేట్ చేస్తామనేటువంటి చెప్పడం జరిగింది. అంతేకాకుండా బార్ కౌన్సిల్స్కి, స్టేట్ బార్ కౌన్సిల్స్కి ఉన్నటువంటి అనేక హక్కుల్ని కాలరాయటం, బార్ అసోసియేషన్స్కి, న్యాయవాదులకు ఉన్నటువంటి అనేకమైనటువంటి హక్కులను కూడా కాలరాయటం జరుగుతుంది. మరి న్యాయవాదులకి యథేచ్ఛగా స్వేచ్ఛగా పనిచేసేటువంటి విధానాలకు కూడా అనేక ఆటంకాలు కల్పిస్తూ వాళ్ళని ఏ విధంగా పనిష్ చేయాలి అనేటువంటిది కూడా దీంట్లో కొన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇతర దేశాలకు చెందినటువంటి లా ఫామ్స్ని ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ చేసేదానికి కూడా ఇప్పటివరకు ఉన్నటువంటి ఆల్ ఇండియా బార్ కౌన్సిల్కి ఉన్నటువంటి అధికారాన్ని కేంద్ర ప్రభుత్వం తన చేతిలో పెట్టుకునేదానికి కూడా ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది అన్నింటినీ మనం ఒకసారి పరిశీలించినప్పుడు భారతదేశంలో న్యాయవాదులు ఎదుర్కొన్నటువంటి సమస్యల పరిష్కారానికి కానీ, వాళ్ళ సంక్షేమానికి కానీ, రక్షణకు కానీ తగినటువంటి చర్యలు ఏమీ ప్రతిపాదించకుండా ఈ యొక్క న్యాయవాద వృత్తికి ఉన్నటువంటి హక్కుల్ని కాలరాచే విధంగా, న్యాయవాదుల యొక్క పీకలు నొక్కే విధంగాను, వీళ్ళు భయంతో పనిచేసే విధంగా తయారయ్యేటువంటి పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దీనికి మరి అనేక మంది న్యాయవాదులు, న్యాయ కోవిదులు వ్యతిరేకత తెలిపేసరికి ప్రస్తుతానికి మేము కొన్ని మార్పులు చేయదలుచుకున్నాం, ఆ మార్పులు చేసి కొత్త ప్రతిపాదనలతో మళ్ళీ మేము వస్తామని చెప్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం పని విధానాన్ని మనం కనుక గమనించినట్లయితే వ్యవస్థలు నిర్వీర్యం చేయటం, వాళ్ళ పెత్తనాన్ని పెంచుకునే దానికోసం చేస్తున్నటువంటి దాని నుంచి వాళ్ళు బహుశా మారి ఏదో న్యాయవాదులను ఉద్ధరిస్తారనేటువంటి ఆలోచన మాత్రం మాకు లేదు. అందుకని న్యాయవాదులంతా వీటికి వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధం కావాలని కూడా మేము తెలియజేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ రాష్ట్ర సమావేశం కర్నూలు జిల్లాలో జరగడం జరిగింది. ఈ సమావేశంలో న్యాయవాదులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు, ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి చట్టాలపైన, ఈ కొత్తగా వచ్చినటువంటి అడ్వకేట్ అమెండ్మెంట్ యాక్ట్ ఒకటి కొత్తగా తీసుకొచ్చారు. వీటి వల్ల అడ్వకేట్లు న్యాయవాదంగా పోరాడడానికి ఇబ్బందిగా పడేటువంటి పరిస్థితులు తలెత్తేటువంటి ప్రభుత్వం సృష్టిస్తుంది. అదేవిధంగా జూనియర్ విద్యార్థులకు ఏదైతే లా నేస్తమైనటువంటిది 5,000 రూపాయలు ఇచ్చేది కూడా ప్రభుత్వం ఆపేసింది. దాన్ని 10,000కు చేస్తామని చెప్పి కూడా గతంలో ప్రభుత్వం వాగ్దానం చేసింది. అదేవిధంగా ఇక్కడ అనేకమైనటువంటి సమస్యలపైన ఈ మధ్యకాలంలో ఎవరైతే న్యాయం కోసం ప్రజల తరఫున, కక్షిదారుల తరఫున కొట్లాడుతున్నారో వాళ్లకు రక్షణ లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు భూ కబ్జాదారులు, రాజకీయ నాయకులు అడ్వకేట్ల మీద దాడి చేసేటువంటి ప్రయత్నము జరుగుతున్నాయి. హత్యలు కూడా గావించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరైతే న్యాయం కోసం పోరాడుతున్నారో, ఎవరైతే కక్షిదారులు, ఎవరైతే అన్యాయానికి గురైనారో వాళ్ళ తరపున ఎవరైతే కొట్లాడుతున్నారో వాళ్ళకి రక్షణగా ఉండేటువంటి న్యాయస్థానంలో ఉండేటువంటి న్యాయవాదులకే రక్షణ లేకుంటే రేపు జరగబోయేటువంటి పరిణామాలు తీవ్రంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి న్యాయవాదులకు రక్షణగా ఉండేటువంటి నేషనల్ వైడ్గా ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పి మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా ప్రధానంగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.